Hello, hi, welcome back to Madhavi's Kitchen. ఎండాకాలం వచ్చేసింది కదండి, అందరి ఫీలింగ్ ఏం చెప్పండి? ఏదన్నా చల్లగా, స్వీట్గా, టేస్టీ టేస్టీగా, మెల్లమెల్లగా సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ అలా తాగాలని ఉంటుంది కదా. ఏమన్నా ఫుడ్ అంటే అబ్బా ఆయిల్ ఫుడ్డా, ఇప్పుడు ఫుడ్ తినాలా, ఏదైనా టేస్టీ టేస్టీగా, స్వీట్ స్వీట్గా, జ్యూసీ జ్యూసీగా తాగుదామని ఫీలింగ్ ఎంత ఉంటుంది కదా. ఎంత కూల్ డ్రింక్స్ ఇచ్చినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగేస్తాము. ఇంకా ఫుడ్ అంటేనే పట్టదు. సరే, ఫుడ్ సంగతి మనం పక్కకు పెట్టేసినా, ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా వెంటనే మనం 4 ఐస్ క్యూబ్స్ వేసి మంచిగా ఏదైనా కూల్ డ్రింక్ లాగిస్తే ఎంత ఆనందపడిపోతారు కదా. ఆ సీజనే అలాంటిదండి. మరి ఇలాంటి సీజన్లోనే మనకి బెస్ట్ బెస్ట్ ఈ జ్యూసులు చేసుకొని తాగండి బాబు అని మనకి ప్రకృతి ఇచ్చే వరప్రసాదాలే మనకి కచ్చా మ్యాంగోస్ అనమాట, పచ్చి మామిడికాయలు. కరెక్ట్ సీజన్ అండి ఇప్పుడు, ఇప్పుడే కరెక్ట్ సీజను. మనము ఈ మ్యాంగోస్ని ఎలా యూజ్ చేసుకోవాలని. ఇంత మండుటెండలో చక్కటి మామిడికాయలు వేడి చేసేస్తాయి అనుకుంటారు అందరూ, కానీ ఈ పచ్చి మామిడికాయలతో చేసుకునే ఆమ్కా పన్నా చలువ చేస్తుంది. ఈ ఆమ్కా పన్నా జ్యూస్ చలువ చేస్తుంది అనమాట. ఎంత స్పెషల్ డ్రింక్ కదా. దీంతో మంచి షర్బత్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా చెప్తాను నేను, అస్సలు కష్టం లేకుండా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చి మామిడికాయలు తీసుకోండి, మళ్ళీ దీనికి షుగరు, ఇది చాట్ మసాలా పౌడర్ అనమాట, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా కాలా నమక్, కొద్దిగా వేయించిన జీలకర్ర పౌడర్. ఇంతేనండి. ఆ మూడు కలిపితే మన చాట్ మసాలా పౌడర్ అంతే. చాట్ మసాలా పౌడర్లో ఉండేది ఏంటంటే మన కాలా నమక్, మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొద్దిగా సోంపు పౌడర్ ఉన్నా కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఈ ఓవరాల్గా ఇంత కష్టం లేకుండా మనకు పటాపట్ చేసేసుకోవాలి. ఇప్పుడు డ్రింక్ స్వీట్ స్వీట్గా తాగేసేయాలి. ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, మంచి డ్రింక్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, రాగానే పటాపట్ ఐస్ క్యూబ్స్ వేసి సర్వ్ చేసేద్దాం అనుకుంటే ఇది బెస్ట్ డ్రింక్ అనమాట, బెస్ట్ సీజన్. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు మనము. ఈ ఆమ్కా పన్నాకి నేను ప్రొసీజర్ ఎట్లా ఉన్న స్టేజ్లో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఈ ఎండాకాలం పోయేంత వరకు ఈ షర్బత్ని తాగొచ్చు, ఆమ్కా పన్నాని తాగొచ్చు అనేది చూద్దాము. చాలా ఈజీగా చెప్తాను నేను. ఫస్ట్ మనం ఈ కచ్చా మ్యాంగోస్ని, పచ్చి మామిడికాయల్ని నేను చక్కగా నీళ్ళలో నానేసి బాగా రుద్ది రుద్ది కడిగాను. తర్వాత ఈ మొదలు దీన్ని తీసేద్దాం. తీసేసి మంచిగా చాలా అంటే చాలా ఈజీగా చెప్తాను, కష్టం లేకుండా ఇన్స్టెంట్గా చేసుకొని తాగేయొచ్చు. మళ్ళీ దీన్ని స్టోర్ చేసుకొని ఎండాకాలం పోయేంత వరకు, అంటే ఒక 2 మంత్స్ వరకు ఈ పచ్చి మామిడికాయలు ఉన్నంత సీజన్లో వరకు అన్నీ స్టోర్ చేసేసుకొని చక్కగా ఈ ఎండాకాలం పోయేంత వరకు ఇన్స్టెంట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే గబగబా ఐస్ వాటర్ వేసేసుకున్నామా, అందులో 4 ఐస్ క్యూబ్స్ వేసుకొని స్పూన్తో తిప్పేసుకొని తాగేసామా, సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మాత్రం మొదలు తీసేయాలండి, ఎందుకంటే అందులోంచి ఒకలాంటి జ్యూస్ వస్తుంది, అది టేస్ట్గా ఉండదు, మన జ్యూస్ ఫ్లేవర్ పోతుంది. మంచిగా 5 మ్యాంగోస్ని పీల్ చేసేసాను. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొద్దిగా ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకు ఘాట్లు పెడుతున్నాను, ఇప్పుడు మనం ఇది ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ తీసుకుంటామన్నమాట. ఇట్లా ఘాట్లు పెడితే ఇందులోపలికి వాటర్ వెళ్ళి తొందరగా ఉడికి పల్పు దీనిపైన ఉండే గుజ్జంతా మెత్తబడి మనకి తీయడానికి ఈజీ అవ్వడం కోసం మనం ఇట్లా ఘాట్లు పెడుతున్నాం అనమాట అక్కడక్కడ. మామూలుగా ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే నేను దీన్ని తొక్కతో సహా నేను ఇలాగే కుక్కర్లో వేసేసి కాయపడంగా ప్రెషర్ ఒక 3 విజిల్స్ తీసుకునేదాన్ని. తర్వాత ప్రెషర్ అంతా పోయి చల్లబడిన తర్వాత స్పూన్తో నేను ఆ తొక్కకున్న గుజ్జంతా దీనికి ఉండే గుజ్జంతా తీసి చేసేదాన్ని అనమాట. అయితే ఇప్పుడు నాకు అనిపించింది అసలు ఎందుకు తొక్కే తీసి పడేస్తే ఉన్న గుజ్జు మొత్తం వాడుకోవచ్చు కదా, మళ్ళీ దాన్ని తీయడం ఇవన్నీ ఎందుకని చెప్పి ఇలా సింపుల్గా ప్లాన్ చేశాను అనమాట. ఇదైతే ఇంకా ఈజీ చెప్తున్నాను కదా, చాలా ఈజీగా చేసేసుకునేలాగా చెప్తున్నాను. ఓ పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కష్టము అలా లేకుండా అనమాట. చాలా ఈజీగా ఫటాఫట్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఒక్క మామిడికాయతోనో 2 మామిడికాయలతోనో ట్రై చేయండి, చాలా ఈజీ అని మీకే అనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఇంకొన్ని మ్యాంగోస్ తెచ్చుకొని చేసుకొని దాన్ని ఎలా నిలవ ఉంచుకోవాలి ఆ పల్పును అనేది చెప్తాను. అలా నిలవ ఉంచేసుకున్నారంటే అసలు ఇంకా ఎన్ని రోజులు ఈ పల్పుని ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వీటిల్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం. డ్రింకింగ్ వాటర్ వేయండి. మరీ కాయలు మునిగే వరకు వేయక్కర్లేదు, సగం వరకు, కాయలు సగం మునిగే వరకు వేస్తే సరిపోతుంది.
ఇదిగో కాయలు సగం మునిగే వరకు నీళ్లు పోసాను, డ్రింకింగ్ వాటర్ అనమాట. ఈ నీళ్ళలోనే మనము చిదిమేద్దాం మొత్తం జ్యూస్, అంటే దీన్ని పల్ప్ మొత్తం చేసేద్దాం. ఇలా వద్దు మనం స్టోర్ చేసుకోవడానికి ఉత్తి పల్పే కావాలనుకుంటే ఈ వాటర్ తీసేసి ఆ పల్పు సెపరేట్గా చేసి దాన్ని మనం స్టోర్ చేసుకొని అలా చేయొచ్చు. ఇప్పటికిప్పుడు వండుకుందాము డ్రింక్ ఒక బాటిల్లో పోసుకొని పెట్టేసుకొని కొన్ని రోజులు వాడదామంటే ఇలా చేద్దాం. కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ రానిద్దాం. చక్కగా అంటే ఇట్లా స్పూన్తో మనం తీయంగానే వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కొంచెం గట్టిగా ట్రై చేసి అట్లా అవసరం లేదు. 3 విజిల్స్ తీసుకున్నామంటే చాలా మెత్తగా ఉడికిపోతుంది, అసలు గింజకి పల్పు అతుక్కోదనమాట. మనం ఇలా స్పూన్తో తీయంగానే వచ్చేస్తుంది. మనకు కావాల్సింది దాని పల్పే. సో విజిల్స్ తీసేసుకుందాం. కుక్కర్కి విజిల్ తీసేసాను. కొద్దిగా వేపర్స్ వస్తాయి కదా పైకి వచ్చేటప్పుడు, అప్పుడు పెడతా. చక్కగా 3 విజిల్స్ వచ్చాయి. ఆ తర్వాత ప్రెషర్ పోయింది, కానీ మొత్తంగా చల్లారలేదు. ఓపెన్ చేస్తాను. ఇంకా పొగలు వస్తున్నాయి చూసారా, ఎంత చక్కగా ఉడికిపోయి పల్పంతా ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా దీనికి ఉన్న ఇదంతా ఏంటి గుజ్జు, ఈ మామిడికాయ గుజ్జు అంతా పచ్చి మామిడికాయ గుజ్జు చాలా మంచిది, చలువ చేస్తుంది. సో ఇలా మొత్తం తీసేసుకోవాలన్నమాట. గుజ్జు మొత్తం ఇలా లాక్కొని, చల్లారితే ఈజీ మనం పట్టుకోవచ్చు. గుజ్జు మొత్తం లాక్కొని పిక్కలు మొత్తం పడేద్దాం అనమాట. సో కొద్దిగా చల్లారితే మనం ఏమన్నా చేయడానికి ఉంటుంది, కొద్దిగా సేపు చల్లారనిద్దాం. ఇంకా కొద్దిగా వేడిగా ఉంది, అందుకోసం నేను కొంచెం చల్లనీళ్ళు కలుపుతున్నాను అనమాట. తొందరగా డ్రింక్ తాగేసేయాలి కదా. అదే మనం కనుక స్టోర్ చేసుకోవడానికి 3-4 నెలలు అలా పెట్టుకుందాం అనుకుంటే మాత్రం అన్ని నీళ్ళు కలపకండి, ఎందుకంటే ఎక్కువ బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కాన్సన్ట్రేషన్ పెడతాం. ఇప్పుడు నేను చేసేది చాలా కొంచెమే చేస్తున్నాను కదా ఇప్పుడు తాగడానికి, అందుకని నీళ్ళు కలిపాను అనమాట. లేదంటే మీరు ఆ పల్పుని మాత్రమే మిక్సీలో పేస్ట్ చేసుకొని అలాగే కాన్సన్ట్రేషన్ పెట్టుకున్నారంటే ఒక 3-4 మంత్స్ మంచిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అందులో వాటర్ కలుపుకుంటూ తాగొచ్చు. అది మళ్ళీ చేద్దాం రేపు, ఈరోజు ఇప్పుడు ఇన్స్టెంట్గా. ఇంకా ఇది చల్లగా అయితే ఈ పిక్కలు తీసేసి <laughs> జీడి జీడి అంటాం మేము, మీరేమంటారు? <laughs> ఇలా మొత్తం చేసేసుకుంటే దీనికి ఉన్న గుజ్జు కూడా మొత్తం వచ్చేస్తుంది అనమాట. స్పూన్తో కూడా తీసేయచ్చు, చేయితో కూడా తీసేయచ్చు. చూసావా, ఇందులో గుజ్జే లేదు. చక్కగా నీట్గా ఇలా అనుకుంటే గుజ్జు మొత్తం వెళ్ళిపోతుంది. ఇలా ఖాళీగా మిగులుతుంది అనమాట టెంక. అంతే, సింపుల్. ఏమన్నా మిగిలిందా? తొక్కలు తీసేయడం వల్ల ఎంత నీట్గా ఉందో చూడండి. ఆ తొక్కకుండేది ఆ కలరు కూడా ఎంత క్లియర్ కలర్ కదా, మంచి కలర్ వచ్చింది ఇప్పుడు. ఆ తొక్క వల్ల కొంచెం డార్క్ అవుతుంది కూడా కలర్. ఇంకా ఇందులో మీ టేస్ట్ ప్రకారము వేసుకోవచ్చండి. బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే కొంచెం డార్క్ కలర్లో వస్తుంది, షుగర్ వేసుకుంటే కొంచెం ఈ కలర్లో ఉంటుంది. మీ టేస్ట్ అనమాట. అయిపోయినాయి, మనం 4 తీసేసాం కదా. ఇంక ఇప్పుడు ఏం చేద్దాం, మనం ఇది మిక్సీలో వేసుకొని స్మూత్ పేస్ట్ చేద్దాం అనమాట. మంచిగా ఇప్పుడు ఇందులో ఈ చూసారా ఎంత బాగుందో, ఇదంతా పచ్చిమామిడికాయ గుజ్జు అనమాట. ఇది చక్కగా మనం నీళ్లు కలిపాము కాబట్టి ఇన్ని నీళ్ళు అయినాయి. నీళ్లు కలపకుండా బాగా చల్లారనిస్తే, ఇది ఎలా రాత్రిపూట పడుకోబోయే ముందు ఒక 3 విజిల్స్ తీసుకొని ఇంకా దాన్ని అలాగే వదిలేసి మనం వెళ్ళి పడుకున్నామంటే పొద్దున్నే లేచి చక్కగా చల్లారిపోయి ఉంటుంది. అవి తొక్కలు తీసేసి మంచిగా ఆ పేస్ట్ని ఇట్లా స్పూన్తో ఇంకా వాటర్ అస్సలు కలపకుండా మిక్సీ జార్లో షుగరు, ఈ పేస్ట్ అవన్నీ కలుపుకున్నామంటే ఒక 3-4 నెలలు ఆరామన్నమాట. అది మళ్ళీ చేద్దాం రేపు. ఈరోజు మాత్రం ఇన్స్టెంట్గా చేస్తున్నాను. సో మనం మిక్సీ జార్లో ఇది వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేద్దాంలే, 2 టైమ్స్ వేద్దాం. ఇప్పుడు ఇందులోకి షుగర్ వేస్తున్నాను. షుగరు ఇంత కొలత అంత కొలత అని ఏం లేదు, మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఇది కొద్దిగా పెప్పర్ పౌడరు కొంచెమే వేస్తున్నాను. ఇది చాట్ మసాలా పౌడరు. ఏది ఎక్కువ వేయకండి, ఏ ఫ్లేవరు డామినేట్ చేయకూడదు. మీరు ఒకసారి మిక్సీలో వేసిన తర్వాత టేస్ట్ చూసి కూడా, ఇది కాలా నమక్ ఆ చాట్ పౌడర్లో ఉంటుంది, అయినా కూడా కొంచెం ఈ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొద్దిగా.
ఇప్పుడు దీన్ని కవర్ చేసేద్దాం మనం. కవర్ చేసి మంచిగా ఒకసారి చాలామంది పలు రకాలుగా చేస్తారండి దీన్ని. కొంతమంది మిరపకాయ కూడా వేసుకుంటారు ఇందులో. మిరపకాయ వేస్తారు, ఇంత కారం వేస్తారు, చాలా రకాలుగా పుదీనా ఆకులు వేసుకుంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఇందులో మంచిగా సబ్జా గింజలు నానేసుకున్నాను నేను. ఇవి నేను సబ్జా గింజలు వాటర్లో వేసాను. సో సబ్జా గింజలు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. వేసవి కాలము సబ్జా గింజలు చాలా చలువ చేస్తుంది, హెల్త్కి ఎంతో మంచిది, వెయిట్ లాస్కి కూడా పనికి వస్తుంది. సో ఖచ్చితంగా మనం మిక్సీలో వేసిన ఆమ్కా పన్నా ఫస్ట్ కొంచెం వేసుకుందాం. ఇది కాన్సన్ట్రేటెడ్ కదా, కొద్దిగా వాటర్ కలుపుకుందాం. ఒక్కసారి స్పూన్తో మిక్సీ చేసుకొని ఇంకొన్ని సబ్జా గింజలు కూడా వేస్తున్నా. బాగుంటుంది, హెల్త్కి మంచిది కదా. ఇప్పుడు మన ఠండా ఠండా ఆహా, ఎండాకాలం ఇలాంటి tasty tasty cool cool, wow super. ఇంకా అస్సలు ఆపలేము మీ టేస్ట్ అయితే అసలు. ఎంత టేస్టీగా ఉందో చెప్పలేనండి. నవరసాలు ఉన్నట్టున్నాయి ఇందులో అసలు. సూపర్ అంటే సూపర్. అసలు ఎండాకాలంలో ఇలాంటి టేస్ట్ ఇలా అలా అంటే మనము నిమ్మకాయ రసం తాగితే ఒక సేద తీరినట్టు ఫీలింగ్ ఎలా ఉంటుందో, ఈ జ్యూస్ తాగితే ఆ సేద దప్పిక ఆరింది అంటాం కదా, ఎన్ని నీళ్ళు తాగినా దప్పిక ఆరట్లేదని.
ఇది తాగితే మాత్రం ఆ దప్పి కారింది, అబ్బా ఎంత మనశ్శాంతిగా ఉందన్న ఫీలింగ్ వస్తుందండి. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి ఆమ్ కా పన్నా. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిది, చలువ చేస్తుంది. ఈ ఎండాకాలంలో చీప్ అండ్ బెస్ట్లో దొరికే మన మ్యాంగోస్ చాలా చీప్గా దొరుకుతున్నాయి ఇప్పుడు. తెచ్చేసుకొని ఒక 4-5 కాయలు లేదా కొన్ని ఎక్కువ కాయలు తెచ్చేసుకొని మంచిగా కొద్దిగా సగం వరకు నీళ్లు పోసేసి ప్రెషర్ తీసుకొని నేను చెప్పినట్టు అందులో మళ్ళీ నీళ్లు పోయకుండా గుజ్జు మాత్రం తీసేసుకొని మిక్సీలో మంచిగా మెత్త పేస్ట్ లాగా చేసేసుకోండి. ఎక్కువ షుగర్ వేసుకొని బాగా కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. మొత్తం ఈ 4 మంత్స్ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు తాగినా ఏం కాదు. పిల్లలు అయితే తాగండి రా తాగండి రా బాబు తాగండి అని చెప్పేయండి, వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఐస్ క్యూబ్స్ వేసుకొని మజా మజాగా తాగేస్తారు. మన రెడీమేడ్ డ్రింక్స్ ఉన్నాయి కదా, కూల్ డ్రింక్స్ అవి అడగనే అడగరు. అసలు దీని ముందు అవి బలాదూర్ అండి. ఇది 100% అయితే అవి 1% అంతే టేస్ట్లో. అంత సూపర్ డ్రింక్ ఆమ్కా పన్నా. ఇలా సబ్జా గింజలు వేసి ఇవ్వండి, చక్కగా చూడ్డానికి కూడా బాగుంటుంది. వాళ్ళు మజా మజాగా ఎంజాయ్ చేస్తా సూపర్ సూపర్ అని తాగేస్తారు. ఓకే, ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.